పాండవుల దగ్గర ఉన్న మయసభ అనేది ఎంతో అద్భుతమైన భవనం. అంత అద్భుతమైన భవనాన్ని చూసి ఆశ్చర్యపోయిన కౌరవులు దాన్ని ఎలాగైనా సరే మనం దక్కించుకోవాలి అనుకున్నారు. అంతేకాకుండా పాండవులు గెలుచుకున్నటువంటి యావత్ రాజ్యాలను కూడా కౌరవులు పాండవుల నుండి దూరం చేయాలని జూదం అనే ప్లాన్ వేసి జూదంలో వాళ్ళను ఓడించి సర్వం దోచుకున్నారు. పాండవులపై కౌరవులు అంతద్వేషాన్ని పెంచుకోవడానికి కారణమైనటువంటి మయసభ పాండవులకి ఎలా లభించింది అనేది చూద్దాం. రావణాసురుడి యొక్క భార్య మండోదరి ఉన్నారు కదా, ఆమె యొక్క తండ్రే మాయాదానవుడు మయుడు. ఆయన ఒకరోజు ఖాండవవనంలో చిక్కుకుపోయారు. ఈ ఖాండవవన దహనానికి అగ్నికి సహకరిస్తూ ఉన్నారు కృష్ణార్జునులు. వారు ఈ మాయాదానవుణ్ణి చూడలేదు. ఆ వనంలో చిక్కుకుపోయిన ఈ మయుడు వారిద్దరినీ కూడా శరణు వేడాడు. రక్షించండి రక్షించండి అనగా వారు అతనిని చూసి అతని యొక్క ప్రాణాలను కాపాడి అతన్ని రక్షించారు. తర్వాత ఒకనాడు ఆ మయుడు ఇంద్రప్రస్థంలో పాండవులు అలాగే శ్రీకృష్ణుడు కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా అక్కడకు వచ్చాడు. అయ్యా, నన్ను రక్షించినందుకు గాను నేను మీకు ఎంతో రుణపడిపోయాను. ఏదైనా మీకు ప్రత్యుపకారం చేయాలని ఆశపడుతున్నాను అని మయుడు చెప్పాడు. అప్పుడు అర్జునుడు, అయ్యో, మీరేదో ప్రత్యుపకారం చేస్తారని ఆశించి మేము మీకు సహాయం చేయలేదయ్యా అని అంటాడు. అయితే అప్పుడు మయుడేమంటాడంటే, నేను మీకు ఎంతగానో రుణపడిపోయానయ్యా, మీకు ఏదైనా సరే చేసి మీరు చేసిన ఉపకారాన్ని తీర్చుకుంటేనే నాకు నిద్రపడుతుంది, నాకు స్థిమితంగా ఉంటుంది, దయచేసి ఏం చేయమంటారో చెప్పండి అయ్యా అని మయుడు ఒత్తిడి చేయగా, మయుని ఒత్తిడి మేర అర్జునుడు ఏం చేశాడంటే శ్రీకృష్ణుని చూసి, కృష్ణ, నేనైతే ఏమీ అడగదలుచుకోలేదు, మీరేమైనా ఒకవేళ అడగాలి లేకపోతే చెప్పాలి అని అనుకుంటే చెప్పండి అని అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తున్నారు, సరేమయ్యా, నువ్వు వీళ్లకు ఏదో ఒక హెల్ప్ చేయాలని ఆశపడుతూ ఉన్నావు కదా, నువ్వు వీరికి ఒక సభాభవనాన్ని నిర్మించివు, ఎందుకంటే నువ్వు ఒక శిల్పివి కాబట్టి వీరికి చక్కటి ఒక సభాభవాన్ని నిర్మించిస్తే వీరికి యూజ్ అవుతుంది అని కృష్ణ భగవానుడు చెప్తారు. అప్పుడు సరేనని మయుడు ఎంతో సంతోషంగా ఫీల్ అయి ఒక అద్భుతమైన సభాభవనాన్ని హిమాలయాల వద్ద నిర్మించి దాన్ని అక్కడి నుండి ఇంద్రప్రస్థానం దగ్గరికి తెచ్చి పాండవులకు కానుకగా ఇస్తాడు. మాయాదానవుడు మయుడు నిర్మించిన సభ కనుకనే అది మయసభ అయ్యింది. ఎన్నో అద్భుతమైన రత్నాలతో, మణిమాణిక్యాలతో, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా, దేవతా సభలను కూడా తలదన్నేలాగా ఉన్నటువంటి ఒక చక్కటి సభను నిర్మించి పాండవులకు ఇచ్చి మయుడు వెళ్ళిపోయాడు. మరి అసలు ఆ మయసభను కౌరవులు ఎప్పుడు చూశారు? వాళ్ళు అసలు ఎందుకు కావాలని అనుకున్నారు? ఇలాంటి ఎన్నో రకాల విషయాలనేవి మనం ఒక పెద్ద వీడియోలో చెప్పుకున్నాం కదండి. ఆ వీడియో యొక్క లింక్ నేను మీకు ఈ వీడియో కిందనే ఇస్తాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి, మీకు చక్కగా అర్థమవుతుంది. మరి ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి.